మన ఇది ఒకటి revanth reddy చూద్దాం, ఒకటి చూసి ఫినిష్ చేద్దాం.
అవునా?
modi 10 ఏళ్లలో రాష్ట్రానికి చేసింది ఏంటి, ఏం చూసి మూడోసారి ఓటేయాలి cm revanth reddy అని మాట్లాడుతూ, ప్రధాని modi ఏం చేయలేదు అని ఇదంతా మాట్లాడుతూ అధిష్టానం అభ్యర్థులు ఇక్కడ ఉంది. చేవెళ్ళ, సికింద్రాబాద్, malkajgiri నియోజకవర్గంలో ఒకదానికి ఒకటి సంబంధం ఉంది. హైకమాండ్ అన్ని రకాలుగా ఆలోచించిన తర్వాతే చేవెళ్లలో ranjith reddy కి, మల్కాజ్గిరిలో సునీతా మహేందర్ రెడ్డి, సికింద్రాబాద్లో దానం నాగేందర్ను అభ్యర్థులుగా ప్రకటించిందని తెలిపిండు. మీది malkajgiri కిందకి వస్తుంది.
అవునన్నా.
malkajgiri కింద ఇప్పుడు మా సునీతా మహేందర్ రెడ్డి congress,
ముందు ఏ పార్టీలు ఉండే
brs ఉండే
కదా, అంటే పార్టీ మారినారు ఎప్పుడు పార్టీ వచ్చిన తర్వాత. congress పార్టీల లీడర్లు ఇప్పటివరకు ఏం కొట్లాడినారు, ఏం చేసినారు, malkajgiri గురించి congress పార్టీ వాళ్ళు నాయకులు ఏం చేసిండ్రో చెప్పాలా, ప్రజల గురించి ఏం చేసిండ్రో చెప్పాలా. congress పార్టీ ఇప్పుడు వచ్చిన అరే ఏ అమ్మా అన్న thank you, జబర్దస్త్ గుర్తు చేసినావు.
సిట్టింగ్ ఎంపీ ఇప్పుడు revanth reddy ఉండే కదా మొన్నటిదాకా, ఇప్పుడున్న సీఎం.
revanth reddy హయాంలా ఏం చేసిండో చెప్పమని చెప్పండి ఫస్ట్. revanth reddy అదృష్టం malkajgiri నుంచి గెలిచిన తర్వాత ప్రెసిడెంట్ అయ్యిండు, తర్వాత సీఎం అయ్యిండు. మేమైతే సంతోషంగా ఉన్నాం, మా వల్ల గెలిచినందుకు ఆయన ప్రెసిడెంట్ అయ్యిండు, సీఎం అయ్యిండు. కానీ మల్కాజ్గిరికి revanth reddy ఏం చేసిండో చెప్పమన్నాడు. నరేంద్ర modi భారతదేశం అన్న, తెలంగాణ గురించి కాదు, malkajgiri గురించి కాదు, మన సికింద్రాబాద్ గురించి పనిచేయడు ఆయన. ఆయన నరేంద్ర modi అనేటైనా దేశం గురించి పనిచేస్తాడు. ప్రతి ఒక్క దేశం చుట్టొస్తుంటే ప్రతి ఒక్క ప్రజలు ఆడ పోయిన తర్వాత భారత్ మాతాకి జై అని ఎవరు అంటున్నారన్నా? నరేంద్ర modi అంటలేడన్నా, ప్రజలు అంటుండ్రు ఈరోజు జై శ్రీరామ్ అని చెప్పేసి నరేంద్ర modi అంటలేడన్నా, ప్రజలు అంటుండ్రు. ఎట్లా నరేంద్ర modi ముఖం చూస్తే చాలు జై శ్రీరామ్ భారత్ మాతాకి జై అట్లా వస్తుందన్న ఏడికి పోయినా కానీ అన్న.
ఏం చేసిండు నరేంద్ర modi 10 ఏళ్ళల్లో అంటుండు revanth reddy.
నా హైవేలు ఎవరన్నా ఇలా సుచిత్ర నుంచి కూడా హైవేలు ఎవరు చేపించిండ్రన్నా? వీళ్ళు చేపించిండ్రా. ఈయన పార్టీ ఆఫీస్ గురించి కొట్లాడుకుండు, కానీ ప్రజల ల్యాండ్ల పైన, ప్రజలకు పనికొచ్చే గవర్నమెంట్ ల్యాండ్ పైన కొట్లాడలేడు ఈయన. ఈయన వల్ల ఒక కాలేజ్ వచ్చిందా మా ఏరియాకి? మల్కాజ్గిరిలో ఎన్ని కాలేజీలు తెచ్చిండో అడగమని చెప్పండి. వచ్చిన తర్వాత ఎంపీ ఉండే కదా, కాలేజీలో రావాలా, హాస్పిటల్ రావాలా, స్కూళ్ళు రావాలా, ఎన్ని వచ్చినాయి చెప్పమని చెప్పండి. గాంధీ గురించి మాట్లాడమని నరేంద్ర modi ఏం చేస్తాడు అన్న ఇక్కడికి వచ్చి?
మీరు చెప్పండి ఒక bjp కార్యకర్తగా ఇప్పుడు 5,000 తెచ్చిండు అంటున్నారు, ఇంకా ఏం చేసిండు?
అన్న ఆర్టికల్ 370 అది బోయినపల్లికి సంబంధించిందా, మళ్ళా యూపీకి సంబంధించిందా? ప్రజలకి సంబంధించింది, దేశం గురించి, దేశం గురించి అన్న.
ఏం లాభం ఆర్టికల్ 370
ఆర్టికల్ 370 దేశం గురించి, ఆ దేశం గురించి అన్న, దేశంకి అన్న.
ఏంది లాభం దేశానికి? ఏం లాభం చెప్పాలా మీరు?
ఆడ టెర్రరిస్టులు వస్తుండే, టెర్రరిస్టులు ఎంతోమంది మన మిలిటరీలని చంపేస్తుండే ఒకప్పుడు. మీరు నేను చిన్నగా ఉన్నప్పుడు అన్న గొంతులు కోసేస్తుండే, కాళ్ళు చేతులు కోసేసి సూట్ కేసులు వేసి పంపిస్తుండే అప్పుడు. ఒకప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు ఇంటుండే. కానీ ఈరోజు నరేంద్ర modi వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళని ఏరి వారేస్తుండు. అంటే ఫ్రీ హ్యాండ్ ఎవరు ఇచ్చిండ్రు?
మిలిటరీకి ఫ్రీ హ్యాండ్ ఎవరు ఇచ్చిండ్రన్న? నరేంద్ర modi ఇచ్చిండు. మన మీదికి వస్తే, మన దేశం మీదికి వస్తే ప్రతి ఒక్కరిని తల తీయండి అని చెప్పిండు. ఒక్కరిని కూడా వదలొద్దు, మన దేశం సైడ్ కన్నెత్తి చూస్తే చాలు తీసేసేయాలని చెప్పిండు. అది నరేంద్ర modi, అది నరేంద్ర modi నాయకత్వం. ఆర్టికల్ 370 పాకిస్తాన్ మాది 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 అంటుండే, ఏది కాశ్మీర్ మాది మాది అనేటిది ఎంత సింపుల్గా తీసేసిండన్న. ఈరోజు ఇప్పుడు మన అయోధ్యది కొట్లాడుతుండే హిందూ ముస్లిం అని, అంటే ఎప్పటికైనా కానీ కోర్టు ఏదో ఒక సైడ్ తీర్పియాల, తీర్పిచ్చింది అవునా కదా. ఇవాళ రోజు ప్రతి ఒక్క హిందూ అడిగి పోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే అందరూ అరే మా గుడి దేవుని దయ వల్ల మంచిగా అయిపోయింది, అంటే మాకు మా స్థలం మాకు వచ్చిందని చెప్పేసి అంత గొప్ప పనులు చేసిండన్న నరేంద్ర modi. ఇవాళ రోజు మన ఈ బేటీ బచావ్ బేటీ పడావ్ అని ఎవరు తీసిండ్రన్న. మళ్ళీ దాని తర్వాత మన వీళ్ళది మన ముస్లింలది ఉంది కదన్న, త్రిబుల్ తలాక్, త్రిబుల్ తలాక్ ఎవరు తీసుకొచ్చిండ్రన్న అంటే ఇది ఎందుకు అదే ఇంతకు ముందుకు ఉండే కదా, ఇది ఎందుకు తీసేసిండ్రు?
Triple తలాకా? ట్రిపుల్ తలాక్ తీసేసారు ఇంతకుముందు ఉంటే దాన్ని రద్దు చేసారు, రద్దు చేసారు.
నరేంద్ర modi నాయకత్వంలోనే కదా అలా కూడా జరిగింది మేలు. అలా కూడా ఇప్పుడు ఎవరైనా కానీ అరే నా కూతుర్ని నేను వీళ్ళకి ఇస్తున్నప్పుడు ఒక్కడే చేసుకుంటే మంచిగా ఉంటుంది, ముగ్గురు ముగ్గురు అలా ఇడిచేసి అట్లా ఉంటే అంత పెద్ద నిర్ణయాలు తీసుకొని చేసిన వ్యక్తి నరేంద్ర modi అన్న.
రైట్.
వీళ్ళు ఏం చేసిండ్రు అన్న, ఇలా పార్టీ ఏం చేసింది? ఒక మాట చెప్పమని చెప్పండి. భారతదేశం గురించి ఒక్క మేము భారతదేశం గురించి ఇది ప్రతి ఒక్క రిస్ట్రిక్షన్స్ తీసుకొచ్చింది ఈ పార్టీ. congress పార్టీ ఏదైతే మనకు 40 సంవత్సరాలు పాలించినప్పుడు ప్రతి ఒక్క రిస్ట్రిక్షన్స్ ప్రతి ఒక్క దానిపైన ఇట్లా జీవోలు రాసుకుంటుండే, ఏదైనా అగ్రిమెంట్లు రాపించుకుంటుండే, ఏమని మీరు ఇట్లా రావాలంటే ఇది ఇది అని ఉంటుండే. ఇప్పుడు నరేంద్ర modi ఆ నాయకత్వంలో చెప్పమని చెప్పన్నా, అగ్రిమెంట్లు నడుస్తాయా? నడవేయి. ఏదైనా కానీ అక్కడి నుంచి మేము శాసించాలా, ఏదైతే ప్రైమ్ మినిస్టర్ నేనున్నా బయట వాళ్ళున్నా ఎవరున్నా కానీ భారతదేశం గురించి పనిచేయాలనే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే నరేంద్ర modi అన్న. ఈరోజు malkajgiri టికెట్ కూడా నేను చెప్తున్నాను కదన్న, ఈటల రాజేందర్కి ఇచ్చినందుకు మేము సంతోషిస్తున్నాం, మా malkajgiri ప్రజలు కూడా సంతోషిస్తున్నారు. ఎందుకంటే ఈ congress నాయకుల ఎప్పుడు కనిపించిండ్రు అన్న వీళ్ళు? ప్రజల గురించి తెలంగాణ గురించి కొట్లాడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారో అంటే అది etela rajender ఉన్నాడు, తెలంగాణ గురించి కొట్లాడుకుంటా. ఇప్పుడు కూడా ప్రజల గురించి కొట్లాడుకుంటా etela rajender కొట్లాడుతుండు. అట్లనే ఈరోజు ఈటల రాజేందర్ని కాపాడాల్సుకున్న బాధ్యత మల్కాజ్గిరిది. ఎందుకు అంటే ఆ రోజు ఈయనని జైలుకి పంపించింది ఎవరు? kcr. టార్చరు ఎవరిని చేసిండ్రు? kcr. ఈయనని ఎవరిని? రేవంత్ రెడ్డిని. అట్లనే రేవంత్ మన malkajgiri నుంచి ఇప్పుడు నిలబడ్డాడు కదన్న, ఈటల రాజేందర్ని టార్చర్ ఎవరు చేసిండ్రు?
kcr.
kcr. ఈయనకు ఒక ఛాన్స్ ఇచ్చినాంగా అన్న, ఈయన నిలబెట్టినాం కదా, ఇప్పుడు నిలబెట్టుకోండు కదా. అట్లనే ఇవాళ రోజు malkajgiri ప్రజలందరూ ఇవాళ నిలబెట్టాల్సిన బాధ్యత మన malkajgiri ప్రజలందరిది, ఈటల రాజేందర్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా.
ఈరోజు తెలంగాణ మొత్తం తెలంగాణలో ఈటల రాజేందర్ని స్పెషల్గా గెలిపించుకుంటే malkajgiri ప్రజలందరూ మళ్ళీ ఆయనకి పొలిటికల్ కెరియర్ ఇచ్చిన వాళ్ళు అవుతారు malkajgiri ప్రజలు. ఎందుకంటే ఈరోజు etela rajender వ్యక్తిని బతికించుకోవాల్సిన బాధ్యత malkajgiri ప్రజలదన్న.
ఓకే. ఇప్పుడు సునీత మహేందర్ రెడ్డి ఉంది అక్కడ నుంచి పోటీలో మల్కాజ్గిరిలో congress నుంచి కొంచెం దగ్గర.
అంటే వాయిస్ అన్న అన్న
తర్వాత రాగిడి లక్ష్మారెడ్డి ఉన్నాడు brs నుంచి. ఇప్పుడేమో ఇక్కడ నుంచి etela rajender ఉన్నాడు.
అన్న వీళ్ళు
ఈ ముగ్గురిట్లలో అంటే బెస్ట్ క్యాండిడేట్ మీకు ఏమనిపిస్తుంది?
అన్న వీళ్ళు అన్న ఇగోండి ఒక 2 నిమిషాలు నేను ఇది తీసేస్తున్నా.
నువ్వు పార్టీలకు అతీతంగా చెప్పు. ఇప్పుడు చెప్పు ముగ్గురిట్లలో సునీత మహేందర్ రెడ్డి, రాగిడి లక్ష్మారెడ్డి, etela rajender.
ఇప్పుడు నేను bjp కార్యకర్త కాకుండా నేను నార్మల్గా నేను తెలంగాణ ప్రజలుగా మాట్లాడుతున్నాను.
నార్మల్ చెప్పు.
వీళ్ళిద్దరు ఏం చేసిండ్రన్న తెలంగాణ గురించి?
సునీత మహేందర్ రెడ్డి,
మహేందర్ రెడ్డి గారైనా కానీ ఇప్పుడు లక్ష్మారెడ్డి గారైనా కానీ ఏం చేసిండ్రు తెలంగాణ గురించి?
రాగిడి
ఏం చేసినారు?
ఏం చేయలేదా?
ఏం చేసిండ్రు వాళ్ళు?
ఏదో ఒకటి చేసి ఉంటారా?
అదే ఏం చేసిండ్రు ఇప్పటివరకు? వీళ్ళు ఏం తెలంగాణ గురించి చేసిన వాళ్ళు కాదన్న.
చేయలేదా?
వీళ్ళ గురించి అంటే నేను నార్మల్గా నేను పార్టీ గురించి అన్న, నేను తెలంగాణ లాగా మాట్లాడుతున్నా.
నిజంగా ఇప్పుడు రాగిడి లక్ష్మారెడ్డి ఎక్కడ చెప్పండి?
అంటే నేను తెలంగాణలో పుట్టినా కాబట్టి మాట్లాడుతున్నా, తెలంగాణ లాగానే మాట్లాడుతున్నా.
రైట్, చెప్పు.
వీళ్ళు ఏం చేసిండ్రు అన్న? వీళ్ళు ఏం చేయలే, ఓపెన్గా చెప్తున్నా. etela rajender ఇప్పుడు కాదన్న, etela rajender వ్యక్తి ముందు నుంచి కొట్లాడుకుంటా ఎమ్మెల్యేగా టీఆర్ఎస్ల నుంచి ఉన్నప్పటి నుంచి కొట్లాడుకుంటా రాజీనామాలు చేసుకుంటా వచ్చిన పార్టీ అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉండి రాజీనామాలు చేసి మరి congress మీద చేసి మరి గెలిపించుకొని వచ్చింది ఎవరో అప్పుడు etela rajender, అవునా కదా? మరి etela rajender జొంటోనికి మనం ఓటేస్తాం కానీ గిట్లా జొంటోళ్ళకి ఎందుకు వేస్తామన్నా? తెలంగాణ గురించి మన పోరాటం ఏం చేసిండ్రన్నా? ఈడ ఇంకొక వ్యక్తి లేడన్నా, ఇంకొక వ్యక్తి ఉండాలా? ఇంకొక వ్యక్తి ఎవరు?
ఎవరు?
మన మైనంపల్లి అన్న ఉండాలా? అప్పుడు ఏమన్నాడు? తెలంగాణ అని చెప్తే వస్తే నేనే నిలగొట్టినా అని చెప్పిండు ఆయన, అవునా కాదా? congress పార్టీల నుంచి టీడీపీలో ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తులు వచ్చినప్పుడు ఏ తెలంగాణ వినిపించొద్దు అనిపించినప్పుడు ఇప్పుడు తెలంగాణ గురించి పోరాడినోని మనం గెలిపించుకోవాలి కదన్నా. మనకి తెలంగాణ అంటే మన ప్రాణం కదన్నా. తెలంగాణ ఎంతోమంది ప్రాణాలు ఇచ్చి తెచ్చుకున్న తెలంగాణ కదన్నా. మరి అట్లా జొంటోని గెలిపించుకుంటాం కానీ గిట్లా జొంటాలని కండవాలు మార్చేటోళ్ళని గెలిపించుకుంటామా అన్న చెప్పు, అవునా కదా
ఇప్పుడు రాగిడి లక్ష్మారెడ్డికి పేరు లేదా ఎక్కువ? అంటే ఏంది ఆయన గురించి brs నుంచి
అన్న? నేనేమంటా, ఈ నాయకులు congress అయినా కానీ brs నాయకులైనా కానీ
పరిచయం మీకు రాగిడి లక్ష్మారెడ్డి విన్నారా పేరు?
అన్న నేను వినాలంటే ఆయన పని చేయాలి కదన్నా. ఆయన పని చేస్తే కదా వినాల్సి వస్తుండే పేరు.
అంటే
నాకు ఇప్పటివరకు తెలియదు, ఆయన ముఖం కూడా చూడలే నేను, ఏం తెలియదు.
మీ చుట్టుపక్కల ఏం తిరగలేదు మీ ఓడపల్లి?
మా సైడ్ వచ్చిన వాళ్ళే కాదన్న వీళ్ళు. కూకట్పల్లి ముఖం ఎప్పుడైనా చూసిండ్రా అడగని చెప్పండి వీళ్ళని, వీళ్ళిద్దరిని అడగండి ఎప్పుడైనా కూకట్పల్లి గురించి ఏం పని చేసిండ్రో చెప్పమని చెప్పండి. కూకట్పల్లి నియోజకవర్గంలో malkajgiri నియోజకవర్గంలో ఏం ఇప్పుడు ఓట్లు అడగనీకి వస్తుండ్రు. నేను etela rajender మా ఏరియాకి పని చేసిండు, malkajgiri రోడ్ వేయించిండు, malkajgiri స్కూల్ కట్టిండు అని నేను అడుగుతలే ఓటు. మల్కాజ్గిరిలా మన etela rajender ఎందుకు గెలిపించుకోవాలంటే ఆయనని గెలిపించుకుంటే మన తెలంగాణను మనం గెలిపించుకున్నట్టు. ఎందుకంటే ఈరోజు వీళ్ళు తెలంగాణ గురించి పోరాడిన వాళ్ళు కాదు. తెలంగాణ గురించి ఏకైక వ్యక్తి పోరాడిన వ్యక్తి ఎవరు అంటే etela rajender. వీళ్ళు ఎప్పుడున్నారన్న తెలంగాణ కొట్లాడేటప్పుడు ఏడున్నారన్న వీళ్ళు ఏ టికెట్లు ఉండే ఏదైతే పార్టీ ఫామ్ అవునా కదా. కానీ etela rajender ఎవరి పార్టీలు ఉన్నాడు ఇప్పుడు?
రైట్.
bjp ఫామ్లో లేని గవర్నమెంట్లు ఉన్నాడు అన్న. ఇప్పుడు ఫామ్ అయిందా? ఇప్పుడు congress గవర్నమెంట్ ఫామ్ అయింది ఈడ మన తెలంగాణలో.
అవును అవును.
మళ్ళీ congress పార్టీలో పోయిండా? దానికన్నా ముందు brs ఉండే, brs ఫామ్లో ఉండే. అప్పుడు brs లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళిండు? bjp గవర్నమెంట్ ప్రజల వైపు ఉంది కాబట్టి, ప్రజల వైపు సపోర్ట్ చేస్తుంది కాబట్టి, దేశం గురించి పనిచేస్తుంది కాబట్టి అని చెప్పేసి ఎంచుకొని మరి bjpలోకి వచ్చిండు. bjp ఈ రాష్ట్రంలో గెలవకపోయిన తర్వాత కూడా మళ్ళా ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత కూడా మళ్ళా మల్కాజ్గిరిలా సీట్ ఇచ్చింది bjp పార్టీ. ఎందుకో ఇట్లాంటి నాయకునికి మనం లైఫ్ ఇవ్వాలా, ఇట్లాంటి నాయకుడిని నిలబెట్టుకోవాలా, ఇట్లాంటి నాయకుని గెలిపించుకోవాలని చెప్పేసి అందు గురించే టికెట్ ఇవ్వడం జరిగింది bjp పార్టీ.
రైట్.
bjp నాయకులు కూడా 100% కష్టపడుతున్నారు. 100% రాబోయే రోజుల్లో అన్నా ఇవ్వండి అన్న గెలుస్తారని డౌట్ ఏందన్నా?
ఎంత మెజార్టీ రావచ్చు మల్కాజ్గిరిలో? గెలుస్తాడా? గెలుస్తాడా?
గీళ్ళ ముఖాలే తెలియదని చెప్తున్నా కదా ప్రజలు.
నేను అడుగుతున్నా కదా, నిజం చెప్పబ్బా.
అన్న నేను ఏం చెప్తా, అవును అన్న నేను వాస్తవం మాట్లాడుతున్నా.
ఇప్పుడు నువ్వు bjp కండువా పక్క పెట్టినావు
నేను
కాదు. ఒకవైపు Revanth Reddy CM sitting seat ఆయన పర్సనల్గా నా ముఖం చూసి ఒకటే అంటుండు. తర్వాత అటు kcr ఉండి నా ముఖం చూసి అంటుండు.
అన్న అన్న ఏమంటుండ్రు?
మాజీ సీఎం ప్రస్తుత సీఎం నా ముఖాలు చూసి అంటారు.
ఏమంటుండ్రు? వీళ్ళ ముఖం చూసి వాళ్ళ ముఖం చూసి అడుక్కుంటున్నారు ఈ లోట్లు.
ప్రస్తుత సీఎం మాజీ సీఎం
ఎవరి ముఖమో వాళ్ళ ముఖం వీళ్ళ ముఖం చూపించి అడుక్కుంటున్నారు. కానీ మేమేమంటున్నాము, తెలంగాణ గురించి కొట్లాడినోని గెలిపియాలా, తెలంగాణ గురించి పోరాడినోని గెలిపియాలా, తెలంగాణ గురించి వాయిస్ ఎత్తినోని గెలిపియాలా, అది మన బాధ్యత అంటున్నా నేను. ఇలాంటి రోజు etela rajender గెలవకపోయి ఉంటే, టీఆర్ఎస్ గురించి పోరాడకపోయి ఉంటే నేను అడిగేటోని కాదు. అదే brs పార్టీ ఉంటే అడగటోని కాదు. brs నాయకత్వంలో నుంచి వచ్చి ఉంటే నేను అడిగేటోని కాదు. ఇప్పుడు కూడా చెప్తున్నా, etela rajender ఓటేయమని చెప్పి నేను అడగకపోతుండే. కానీ ఎప్పుడు తెలంగాణ టీఆర్ఎస్ ఉన్నప్పటి నుంచి, తర్వాత ఎళ్ళకి వచ్చిండో bjp ప్రభుత్వం లేకుండే తెలంగాణలో, అయినా కానీ వచ్చిండు. దాని తర్వాత ఏమైనా రాయబారాలు చేసినా బరాబర్ revanth reddy సిట్టింగ్ సీట్ మీద నిలబడతా, బరాబర్ గెలుస్తా అని చెప్పేసి టికెట్ గురించి ప్రయత్నం చేసి టికెట్ తెచ్చుకుంటూ revanth reddy సీట్ని బరాబర్ కొడతాం ఈసారి. malkajgiri ప్రజలు 100% మన etela rajender ని గెలిపించుకుంటుంది అన్న.
ఎంత మెజార్టీ రావచ్చు?
మెజారిటీ అని చెప్పలేనన్న, బరాబర్ మన malkajgiri ప్రజలైతే గెలిపించుకుంటారు.